అందరికి నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు స్పెషల్ వీడియో ఎప్పటిలాగే స్టార్ట్ చేసేద్దాము. సో కొత్తగా చూసే వాళ్ళకి మన షాప్ ఎక్కడ అనుకుంటున్నారా? మన షాప్ వచ్చేసి సూరత్ షాప్ అండి, గుంటూరులో ఓపెన్ అయిపోయింది. Surat Bombay discount store Guntur city market లో ఉంటుందండి. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు స్పెషల్ కలెక్షన్ ఏంటో మీకోసం ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా పట్టు స్పెషల్ కలెక్షన్ తీసుకొచ్చేసాను. సో దేవరాలో కూడా కొత్త డిజైన్ ఆల్రెడీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఛానల్లో దేవరా ఒక డిజైన్ ఇచ్చా కదా, ఇప్పుడు సెకండ్ డిజైన్ మీకు ఎక్స్క్లూజివ్ గా ఇస్తున్నాను. మన ఛానల్లో మూడో డిజైన్ కూడా ఎక్స్క్లూజివ్ గా వచ్చింది. సో ఏది మిస్ అవ్వద్దు, కంటిన్యూగా మన అప్డేట్స్ అనేది ఫాలో అవుతూ ఉండండి, ఓకేనా? ఈ రోజు వీడియో స్పెషల్ వీడియో స్టార్ట్ చేద్దాం.
Okay sir.
ఇప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న పట్టు కలెక్షన్ లో మరొక సరికొత్త కలెక్షన్. ఈ ఐటము మనము ఎన్నిసార్లు షేర్ చేసినా, ఒకటి కాదు రెండు కాదు 10 సార్లు చేసినా 11వ సారి కూడా షేర్ చేయమని అడుగుతున్నారు. సో అలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్ మీరు కూడా మిస్ చేయొద్దు. ఆల్రెడీ కొనున్నా బుక్ చేసుకోండి, ఎందుకంటే చాలా ఫాస్ట్ గా వెళ్తుంది ఐటమ్, మంచి లాభం తెచ్చిపెడుతుంది. సో కొత్తగా చూసే వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దు. ఒకసారి మేడం గారు బార్డర్, నెక్స్ట్ పళ్ళు, నెక్స్ట్ Sari design, ఈ మూడు కూడా కంప్లీట్ గా చూపించండి, ఎందుకంటే ఇది చాలా స్పెషల్ డిజైన్.
Yes sir.
మన అంటే అమ్ముకునే వాళ్ళకి ఒక మంచి లాభం తెచ్చిపెట్టే ఒక స్పెషల్ ఐటమ్ అనమాట.
So పళ్ళు, బార్డర్.
నాలుగు కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
సో 4 కలర్ చార్ట్ అయితే వచ్చింది.
నాలుగు కలర్స్ కూడా అద్భుతంగా ఉంటాయండి. సో మీరు తీసుకెళ్ళినా మేము తెచ్చినా చాలా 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 హాట్ గా చాలా Fast గా అయిపోయే ఐటమ్.
Yes sir. Okay sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 849 రూపీస్ మాత్రమే.
కేవలం 849 రూపాయలు.
ఇది ఒక ఎక్స్క్లూజివ్ కలెక్షన్, మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. సో నాకు టైం లేక కొంచెం, సో చూశారు కదా, చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay
మా రీసెలర్స్ మాత్రం అసలు మిస్ చేసుకోవద్దమ్మా. ఈ ఐటమ్ 849 రూపీస్ మాత్రమే.
okay sir.
చాలా చాలా టైం తక్కువ ఉంది, అందువల్ల ఫాస్ట్ గా చూపించాల్సి వస్తుంది. సో ఎవరు అలా అనుకోవద్దు, కానీ మీకు పళ్ళు బార్డర్ అయితే చూపిస్తున్నాను. చక్కగా బ్లౌజ్ మిస్ అయింది, బ్లౌజ్ కూడా చూపిద్దాం ఒకసారి. ఇక బ్లౌజ్ అనమాట, బార్డర్ ఇట్లా మ్యాంగో బూటీ.
సో బ్లౌజ్ కేవలం 849 రూపాయలు.
ఇది మాత్రం చాలా ఎక్స్క్లూజివ్, అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఐటమ్ లోకి మనం అయితే వెళ్ళిపోదాం, ఫాస్ట్ గా తీద్దాం, ఎందుకంటే చాలా చాలా హెడేక్ ఉంది కస్టమర్స్ తో. చాలా చాలా చూడండి, వెనక క్యాటలాగ్స్ అన్ని ఖాళీ అయిపోయినాయి, అయిపోయినాయి కదా.
అవును సార్.
మళ్ళీ ఇక పార్సిల్స్ వచ్చినాయి. సో డైలీ అనమాట.
ఓకే.
మా బయట దాకా కనపడదులేమో, పార్సిల్ పక్కన పెట్టాను. మళ్ళీ ఆ పార్సిల్స్ ఓపెన్ చేయాలా, మళ్ళీ ఐటమ్ కలిపేయాలా, అంటే మీరు దూరమైన ఎప్పటికప్పుడు హాట్ హాట్ ఐటమ్స్. సో ఎప్పుడు కొంచెం పక్కన ఎప్పటికప్పుడు స్పెషల్ ఐటమ్స్ ఇచ్చేస్తున్నా మీకు అన్ని కూడా. ఫ్రెష్ స్టాక్, కొత్త కొత్త డిజైన్లు, మార్కెట్ లో మీకు ఎక్కడా దొరకని కొత్త కొత్త డిజైన్లు, అది కూడా తక్కువ ధరలో, చాలా చాలా తక్కువ ధరలో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు.
కొత్త కొత్త డిజైన్స్. Yes sir.
సో నెక్స్ట్ ఇప్పుడు ఇంకొక స్పెషల్ ఐటమ్ అండి. చెప్పే కదా దేవరాలో సరికొత్త డిజైన్స్ వచ్చినాయని. సో ఇప్పుడు దేవరాలో ఇంకొక డిజైన్ చూపిస్తున్నా మీకు, ఇచ్చేసే రాస్తాను.
దేవరాలు. Okay sir.
సో ఇది ఒకసారి ఓపెన్ చేయి.
సో మనకు వచ్చేసరికి దేవరాలు అండ్ సరికొత్త డిజైన్ అనమాట. అండ్ ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ మనం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే దేవరాలో పెడుతూ వచ్చాం. Every design blockbuster movie లాగే. అండ్ మనకి contrast border and zari border, sari అంతా కూడా మనకి ఫ్లవర్ బంచెస్ అయితే వచ్చేసినాయి. బ్యూటిఫుల్ కలర్స్ అండి. Thick navy blue colour and మనకి వచ్చేసరికి మంచి మెజంతా పింక్ అనమాట బ్లౌజు.
పళ్ళు కూడా అయితే వచ్చేద్దాము. సో మంచి రేడియం పళ్ళు వచ్చింది ఫ్లవర్ బొకే స్టైల్లో. చాలా అంటే చాలా బాగుంది. అండ్ కలర్స్ కూడా అయితే చూద్దాము. సో కలర్స్ అరిటాకు పచ్చ, నావీ బ్లూ, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి bottle green, red colour, and మనకి పర్పుల్ అండ్ ఎల్లో కలరు, అలానే మనకి కృష్ణ బ్లూ కలర్కి ఏమో మెజంతా కలరు, బ్యూటిఫుల్ గడప ఎల్లోకి పింక్ షేడ్ అండి. అలానే లావెండర్ గ్రీన్, అలానే మనకి పింక్ విత్ మనకి ఎమరాల్డ్ గ్రీన్ అనమాట. ఓవరాల్ గా 8 కలర్స్. అండ్ దేవరాలో మనకు వచ్చేసింది వాల్యూమ్ 3 డిజైన్. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. అంటే ఏంటంటే
ఇది సూపర్ ఉంటుందండి డిజైన్, దేవరాల లేటెస్ట్ డిజైన్ సూపర్ గా ఉంటుంది. ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు.
ఎస్ సార్.
ఒకసారి మ్యాచింగ్ కూడా ఇది మంచి ఒక బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది. ఒకసారి బాక్స్ ప్యాకింగ్ కూడా చూపించమ్మా. ఇది మంచి super Hit item ఇది.
సో ఇలా అనమాట. So nice. Every single catalogue కూడా ఇలా మనకైతే కనబడుతూ ఉంటుంది. కేవలం ప్రైస్ వచ్చేసరికి
ఈ ఐటమ్ వచ్చేసరికి 499 అనుకుంటా, ఒకసారి మనల్ని చెప్తారు. ఈ Item వచ్చేసరికి చాలా అంతేనమ్మా, చాలా అంటే చాలా బిజీగా ఉందండి.
okay sir.
సో ప్లీజ్ విజిట్ చేయండి షాపు. మాక్సిమం ఏంటంటే దూరమైన దగ్గరైనా మాక్సిమం స్టోర్ విజిట్ చేయండి. Number of models, number of varieties మీకైతే దొరుకుతాయి. సో చూడండి, ఇప్పుడు కూడా ఇంకా బిల్స్ రాస్తూనే ఉన్నాం, కస్టమర్స్ వస్తూనే ఉన్నారు.
Yes sir.
చాలా చాలా బిజీగా ఉంది షాపు.
Okay sir.
So ఖచ్చితంగా మీరు దూరం అయితే ఇంకా చాలా బెస్ట్. మార్నింగ్ విజిట్ చేయండి 10:30 11 కల్లా మొత్తం మీ వర్క్ అంతా ఫినిష్ అయిపోయి మళ్ళీ చక్కగా మీరు 2-3 కల్లా రిటర్న్ కూడా వెళ్ళిపోతారు.
Return వెళ్ళిపో.
అన్ని దొరుకుతాయండి మన దగ్గర. శారీస్, డ్రెస్సులు, టాప్స్ అని, చున్నీస్ అని, లెగ్గిన్స్ అని, లంగా అని, జాకెట్లు, ప్రతి ఐటమ్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, ప్రతి ఐటమ్ మీకైతే అవైలబుల్ గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఐటమ్ వచ్చేసరికి.
సో దేవరాలో కొత్త డిజైన్ కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. 8 కలర్ చార్ట్ అనమాట. కలెక్షన్ అండి పుష్కర్ బ్రాండెడ్ లో. అండ్ ఇప్పుడే లేటెస్ట్ గా లాంచ్ అయినటువంటి యోలో సిల్క్.
ఒకసారి చూసుకోమని రెండు కార్డ్స్.
పేరు ఎంత గమ్మత్తుగా ఉందో డిజైన్ కూడా అంత బాగుంటుందండి. ఒకసారి డిజైన్ అయితే లుక్ వేద్దాము.
సో ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది కొత్తగా వచ్చిన ఐటమ్.
Yes sir.
Already ఇంత ముందు ఒకసారి షేర్ చేసాము. ఈ ఐటమ్ వచ్చేసరికి సూపర్ డూపర్ హిట్ అనమాట.
Okay.
కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది కాన్సెప్ట్ మొత్తం కూడా. పళ్ళు ఒకసారి సరిగ్గా
సో పళ్ళు మనకి వచ్చరికి కాంట్రాస్ట్ వచ్చి అండ్ మనకి
కంప్లీట్ గా లేస్ వర్క్. మీరు జనరల్ గా ఎక్కడ గమనించుకున్నా లేస్ వర్క్ పట్టు ఐటమ్ అంటే 1000 ప్లస్ పెట్టాల్సిందే. సో బయట గురించి మనకు వద్దులేండి, మన సంగతి చెప్తున్నాను. మన షాప్ లో ఏం ధర ఉంది? మరి సూరత్ షాప్ అంటున్నారు కదా, మరి సూరత్ షాప్ ఏం ధరలో ఉంది, ఏం మోడల్ దొరుకుతుంది, మరి బయట కన్నా తక్కువ ప్రైస్ దొరుకుతుందా లేదా, బయట కన్నా ఎక్కువ మోడల్స్ ఉన్నాయా లేవా? సో ఇవి ఖచ్చితంగా కంపేర్ చేసుకోండి. మన దగ్గర the best ఎప్పటికప్పుడు అప్డేట్ వచ్చేసాయండి. ఇది పళ్ళు, మీరు చూస్తున్నారు పళ్ళు మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
Yes sir.
లోపల కూడా మీకు కంప్లీట్ వీవింగ్ వస్తుంది చూడండి. మీకు ఫ్రంట్ సైడ్ ఎలా ఉందో లోపల కొన్ని వేరే శారీస్ చూస్తే గీతలు గీతలు పట్టుకున్నట్టుగా ఉంటాయి.
అవును,
సో అట్లా కాదు, కంప్లీట్ ఫినిషింగ్ వస్తుంది.
back side finishing.
back side Front ఎలా ఉందో బ్యాక్ కూడా అలానే ఉంటుంది. కంప్లీట్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి.
Yes sir.
Next complete గా బార్డర్ లేస్ వర్క్ కూడా వస్తుంది. మంచి కలర్స్ కాంబినేషన్స్ వస్తాయండి దీంట్లో. కలర్స్ మాత్రం సూపర్ గా ఉంటాయి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు.
సో మెజంతా, చామంతి గ్రీన్, అలానే సిల్వర్ కలర్, అలానే మనకి వచ్చరికి గ్రీన్ అండ్ పర్పుల్ షేడ్, అలానే మనకి pink with blue colour.
6 colours matching, 6 colours కూడా చాలా అద్భుతంగా ఉంటాయి.
Yes sir.
ఐటమ్ వచ్చేసరికి ఫుల్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ 670 అంటే 660 పడుతుంది మీకు ఆఫర్ ప్రైస్ లో. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో ప్రతిదీ మీకు ఆఫర్ లో దొరుకుతుందండి. 365 డేస్ ఆఫర్స్ ఉంటాయి మన దగ్గర. సో 660లో ఈ పట్టు లేస్ వర్క్ ఐటమ్ అనేది మీకైతే దొరికేస్తుంది.
Yes sir.
So అస్సలు మిస్ చేసుకోవద్దు రీసెల్లర్స్. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
షూర్ సార్.
కొత్త ఐటమ్ ఇది చూడండి. బ్లౌజ్ ఎట్లా అయితే డిఫరెంట్ గా. అయ్యా నువ్వు డిఫరెంట్ గా వదిలే గానీ కొంచెం లోపలికి కానీ విడిగా కానీ అయ్యా ఎన్ని క్లిప్పులు పెట్టేస్తున్నాడు వీడు, కొత్త కొత్త అని చెప్పి ఆ క్లిప్పులు లాగుతుంటే భయం వేస్తుంది.
Okay.
సో ఇది కొత్త మోడల్ అండి. ఈ రోజు
ఫ్యాబ్రిక్ భలే స్పాంజ్ ఇంత మెత్తగా ఉంది, తీస్తుంటేనే అర్థమవుతుంది.
ఇప్పుడే మనం పార్సల్ ఓపెన్ చేసాము.
Yes sir.
సరికొత్త డిజైన్. ఇది పళ్ళు part, ఇది పళ్ళు part.
Yes sir. Beautiful silver combination.
Silver లో కొత్తగా బాగా చేశాడు డిజైన్. బార్డర్ మాత్రం మంచి హెవీగా, కొంచెం Border పర్లేదు అట్లే ఉంచండి, ఏం కాదు.
Yes sir.
బార్డర్ కొంచెం స్పెషల్ గా డిజైన్ చేశాడు. సో ఈ ఐటమ్ అయితే కంప్లీట్ గా మంచి హెవీ క్లాత్ మీద కంప్లీట్ గా సిల్వర్. ఇది Blouse special.
Okay.
Blouse చూడండి ఎంత హెవీ వస్తుందో మొత్తం
Okay. అండ్ సారీ మీద అంతా కూడా ఈ సిల్వర్ బుట్టాలు చాలా హైలైటెడ్ ఉంది. లాంగ్ లుకింగ్ కి సారీ మాత్రం చాలా గ్రేస్ఫుల్ లుక్ అయితే వచ్చిందండి.
పట్టులాగా అనిపించింది మేడం.
Yes sir.
జరీ కూడా మంచి పట్టులాగా. దీనికి స్పెషల్ గా బ్లౌజ్ చూడండి, ఇట్లా ఇట్లా అనగా ఇలా పిన్ చేశాడు.
Blouse. Okay okay.
అమ్మాయి వాళ్ళు ఇట్లా పిన్ ఉంది కదండి, ఇట్లా గట్టిగా లాగమాకండి, జాగ్రత్తగా కొంచెం. మరి వీడు ఇట్లా ఎందుకు పిన్ చేశాడో అర్థం కావట్లా. పైన పెడితే సరిపోయేది కదా, జస్ట్ ఇలా చూసుకొని జాగ్రత్తగా ఇట్లా లాగండి, ఓకేనా.
Yes sir. Yes sir.
మళ్ళీ గబక్కన లాగొద్దు ఐటమ్. ఇట్లా బ్యాక్ సైడ్ పిన్ చేశాడండి ఐటమ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇట్లా బార్డర్ ఇచ్చారు, కాంట్రాస్ట్ ఉంటుంది. చాలా బాగుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది కూడా మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్ లో ఉంది.
Okay.
చూడండి బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ చూపిస్తుంది. Yellow combination, green combination
Okay. Yellow purple, purple yellow, bottle green, tomato red.
అన్ని కూడా Special గా ఉన్నాయి. 6 ఏనా అయితే జస్ట్ చిన్న కాంబినేషన్ అండి, 6 రంగులు కూడా అదిరిపోయింది. సో మంచి కలర్స్ కాంబినేషన్ అండి. 3 అంటే 385 మీకు ఆఫర్ లో చక్కని బాక్స్ కాంబో వస్తుంది.
Okay.
Box ఫోటోలో మీకు ఆఫర్ ప్రైస్ లో వస్తుంది 385. So ఇవే కాదండి, మన దగ్గర డైలీ అప్డేట్స్ మోడల్స్ వస్తూనే ఉంటాయి.
385 only.
ఒక వీడియోలో అన్ని షేర్ చేయలేము కాబట్టి సో డైలీ కొద్ది కొద్దిగా ఐటమ్స్ అనేది మీకు వీడియో రూపంలో షేర్ చేస్తాను. కానీ ఎక్కువగా చూసుకోవాలి, ఎక్కువ మోడల్స్ కావాలంటే మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
Store వచ్చేసి గుంటూరు షాప్, గుంటూరులో ఉంటుందండి. సూరత్ shop, Surat market, Surat Bombay discount store మన shop City market లో ఉంటుంది.
Yes sir.
షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఒకసారి అయితే స్టోర్ విజిట్ చేయండి. మనం చూపించిన దాకా ఇంకా ఎక్కువ మోడల్స్ దొరుకుతాయి. నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం.
Yes sir.
అంతవరకు ఉంటామని బాయ్.
ఈరోజు మన వీడియోలో స్పెషల్గా ఇప్పుడే కలెక్షన్ అయితే లాంచ్ అయిందండి. అందుకే సార్ వీడియో అయిపోయిన తర్వాత మనమైతే ఈ క్యాప్షన్ అయితే మనం షూట్ చేస్తున్నాము. అండ్ ప్యూర్ సిల్క్ చూస్తున్నారు కదా, ప్యూర్ షైనింగ్ సిల్క్ అన్న ఒకసారి ఓపెన్ చేయరా. ప్యూర్ షైనింగ్ సిల్క్ అండ్ మనకి వచ్చరికి కట్టకి 8 సారీస్ అయితే వస్తాయి. బ్యూటిఫుల్ డిజైన్స్ అండి. ఇలా మనకి 8 కలర్స్. ఇది చూడండి, ఈ డిజైన్ ఎంత బాగుందో. ఇలా మనకి 8 సారీస్ అనమాట. సారీ విత్ బ్లౌజ్, పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది, మనకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. అండ్ మంచి ఐస్ క్రీమ్ పడుకో, మంచి ఐస్ క్రీమ్ చార్ట్. ఓకే, ఇది వచ్చేసరికి మనకి ఫ్లోరల్ అనమాట. Really really nice dark flowers. ఇది వచ్చేసరికి మనకి ఐస్ క్రీమ్ చార్ట్ అయితే వచ్చింది. బ్యూటిఫుల్ 8 కలర్స్. దేనిలో అయినా మనకి వాటర్ కలర్స్ చూడండి, ఏదైనా కూడా డిజైన్ ఇలా చూపిద్దాం. మనకి అన్ని కూడా వాటర్ కలర్స్, ఇలా డిజైన్స్, ఇలా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది కూడా మనకి వచ్చేసరికి మంచి డార్క్ కలర్స్ అండి. అన్ని ఏమైనా 8 colours. So really really nice. Price వచ్చేసరికి కేవలం అసలు అన్బిలీవబుల్ 270 రూపాయలు మాత్రమే. Really nice. ఆ కట్టలు కూడా ఇటు వేద్దాం. సారీ ఒకటైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాను, కానీ డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయండి. ఇలాంటి సమయంలో మీరు డిస్ట్రిబ్యూషన్స్కైనా ఇదిగోండి బ్లౌజు. ఓకే,
చాలా సాఫ్ట్గా ఉంది.
చాలా సాఫ్ట్గా చాలా షైనింగ్గా చాలా బాగుంది సారీ అయితే మాత్రం. ఫుల్ సారీ మొత్తం అంతా ఓపెన్ చేసాం. 270 రూపాయలు. ప్రతి దానిలో మీకు కలర్స్ ఉన్నాయి, ప్రతి డిజైన్లో మీకు కలర్స్ ఉన్నాయి. ఓకే, ఇదిగో చూడండి, మంచి లీఫీలో అన్ని డస్టీ కలర్స్ అనమాట. దానిలో వన్ మోర్ కలరు. సో ఇవన్నీ కూడా మీకు జస్ట్ ప్రైస్ 270 రూపీస్ ఓన్లీ అండి. Pure silk, pure silk. Wow, ఇది కూడా డిజైన్ చాలా బాగుంది. ఓకే, సో మన Guntur city market, Surat Bombay discount store అండి. Shop numbers 101, 102, 103, 104. Light colour chart very nice. డార్కులు ఉన్నాయి, లైట్లు ఉన్నాయి, ఫ్లోరల్స్ ఉన్నాయి, వాటర్ కలర్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి. మిస్ చేసుకోవద్దండి. ఎవరికి ఎన్ని కావాలో అన్ని అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏదైనా కూడా ఒక్కొక్క డిజైన్ మనకి 4-5 బండిల్స్ అయితే అవైలబుల్. ఇంకొక డిజైన్ అంట. Okay okay, really nice. And next design చూద్దాము. మన next collection emerald silk. And ఇప్పుడే లేటెస్ట్ గా లాంచ్ అయిందండి. చాలా చాలా అసలు సర్ప్రైజింగ్ ప్రైస్ అనమాట. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే వదిలిపెట్టరు, అంత స్మూత్ గా ఉంటుంది. కింద మనకి వచ్చేసరికి మంచి పట్టు బార్డర్ ఫినిషింగ్ అయితే ఉంటుంది. లైట్ వెయిట్ లో చీర అయితే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో బార్డర్. సారీ అంతా కూడా మనకి పట్టు ఫినిషింగ్ అనమాట. కంప్లీట్ మనకి పట్టు ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనేది కూడా కంప్లీట్ కాంట్రాస్ట్ లో అయితే ఉంటుంది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బాగుంది సారీ అయితే మాత్రం, అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 440 రూపీస్ మాత్రమేనండి. కేవలం 440 రూపీస్ మాత్రమే. వన్ ఆఫ్ the sorry అనేది మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. సో బ్లౌజ్ అనేది ఏంటంటే మనకి సారీ డిజైన్ అనేది మీరు చూడండి. ఇది ఇటు వేస్తే
ఇది శారీ. ఇది యాక్చువల్గా ఇలా దూరంగా ఉండే శారీ.
సో చూసారు కదా, ఇదైతే మనకి బ్లౌజ్. సారీలో వచ్చేసరికి మనకి డిజైన్ అనేది బాగా అంటే దూరంగా వచ్చింది. బ్లౌజ్ లో వచ్చేసరికి మనకి దగ్గరగా వచ్చింది అనమాట. ఇందులో మీకు కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంటుందండి. 8 కలర్ చార్ట్ అయితే ఉంటాయి. అండ్ ఇది మన second colour, so nice. And మనకి గ్రేప్ విత్ మనకి వచ్చేసరికి వైన్ కలర్ కాంబినేషన్ అండ్ వర్లిను అండ్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ సిల్క్. అండ్ కేవలం ప్రైస్ 440 రూపాయలు మాత్రమేనండి. అండ్ బ్యూటిఫుల్ తంజావూరు కలంకారీ అండి. చాలా చాలా నైస్ అయితే ఉంది సారీ మాత్రం. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ డిజైన్.
వెరీ వెరీ నైస్ అండి. అసలు ఇవన్నీ కూడా షోరూమ్ టేస్ట్ లోకి మీరు వెళ్ళారనుకోండి, ఆల్మోస్ట్ చాలా ప్రైస్ అయితే ఉంటాయి. ఇది మనకి పళ్ళు అనమాట. ఇప్పుడు మనకి త్రీ కలర్స్ చూసాం కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మన ఫోర్త్ కలర్ ఎమరాల్డ్ సిల్క్ అని చెప్పేసి అడగండి. అండ్ ఇది కొత్తగా లేటెస్ట్ గా ఇప్పుడైతే లాంచ్ అయినాయి. ఇది మన ఫోర్త్ కలర్ అండి. Very very nice. And next ఇందులోనే మన ఫిఫ్త్ కలర్ అయితే ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా 800s 900s ఉండే సారీ అనమాట. కానీ మనం ఇస్తున్నాం కేవలం కేవలం 440 రూపాయలు మాత్రమే. సారీ ఇది మనకి పళ్ళు ఇది అనమాట. సారీ అంతా కూడా ఇది డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలర్ ఇంకొకటి లావెండర్ అనమాట. సో చూడండి, lavender colour very very nice అండి ఇది కూడా. అండ్ నేను పళ్ళు అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తే ఇది మనకి పళ్ళు. అండ్ రిమైనింగ్ మనకి సారీ వచ్చేసరికి ఇలా అయితే ఉంటుంది. ఈ క్యాటలాగ్ మాత్రం 8 సారీస్ అస్సలు మిస్ చేసుకోవద్దండి. 8 8 రకాల డిజైన్స్ ఉన్నాయి. అందుకే ఇంత క్లారిటీగా మనం ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. ఇది వచ్చేసరికి మన సెవెంత్ కలర్ పిస్తా గ్రీన్ అండ్ స్వాన్ డిజైన్. ఇదిగోండి మనకి పళ్ళు ఇదనమాట. సో నైస్ అండి. పళ్ళు చూసారు కదా, స్వాన్ ఎక్కువ వచ్చింది. అలానే మీకు సారీ కూడా ఓపెన్ పిక్ అయితే ఇచ్చేసాను. Very very nice. And next వచ్చేసరికి మన ఎయిత్ కలర్ అయితే చూస్తాం. ప్రైస్ కేవలం 440 రూపాయలు మాత్రమే. కంప్లీట్ మనకి showroom taste and showroom collection. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. లావెండర్ విత్ మనకి గ్రీన్ కలర్. అండ్ పళ్ళు అయితే చాలా హెవీగా వచ్చింది. బార్డర్ అయితే సూపర్. అన్నిటికీ టాజిల్స్ అయితే ఉన్నాయి. సారీ అయితే మాత్రం మెత్తగా ఉందండి, పట్టుకుంటే వదిలిపెట్టరు. డబల్ రేట్ కి ఈ సారీలో మాత్రం ప్రాఫిట్ కూడా గ్యారంటీ వస్తుంది. First design and second design and third design and fourth design ఇదనమాట ఫోర్త్ డిజైన్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి grey colour fifth design. And next వచ్చేసరికి మనం ఇదిగోండి సిక్స్త్ డిజైన్ కూడా ఇక్కడ చూసాము. రియల్లీ రియల్లీ నైస్ అండి. కేవలం కేవలం ప్రైస్ 440 రూపాయలు మాత్రమే.